హాయ్ అండి, ఇప్పుడే మేము సంగం బ్లడ్ బ్యాంక్కి వచ్చాము. రక్తదానం వల్ల ప్రయోజనాలు: గుండె జబ్బులు, గుండెపోటు వచ్చే అవకాశం తగ్గుతుంది. శరీరంలో ఐరన్ నిల్వను సమతుల్యం చేస్తుంది. క్యాన్సర్ వచ్చే అవకాశం తగ్గిస్తుంది. అధిక రక్తపోటును తగ్గిస్తుంది. రక్తంలో కొలెస్ట్రాల్ని నియంత్రించడం తోడ్పడుతుంది. లివర్ సంబంధిత వ్యాధులు నుంచి కాపాడుతుంది. రక్తదాతకు సాటి మనిషిని కాపాడే అవకాశం వస్తుంది. రక్తదానం వల్ల బరువు తగ్గుతారు, నీరస పడిపోతారు అనుకోవడం అపోహ మాత్రమే. Please donate blood and save life. ఇవాళ మా హస్బెండ్ బ్లడ్ డొనేట్ చేస్తున్నారు.
పోస్టర్స్ ఉన్నాయి. రక్తదానం చేయండి, నలుగురికి ఉపయోగపడండి. మీరు డొనేట్ చేసే బ్లడ్ మరొకరికి ఉపయోగపడుతుంది, మరొకరి ప్రాణం కాపాడిన వాళ్ళు అవుతారు. ఎవ్రీ 6 మంత్స్కి ఒకసారైనా డొనేట్ చేయండి బ్లడ్ని.
బ్లడ్ డొనేట్ చేయండి, లైఫ్ని సేవ్ చేయండి. Please donate the blood and save the life. Thank you.